ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
మనస్సు నిండా మంచితనం, చేతల్లో కల్మషం లేని దాతృత్వం, చల్లని చూపుల్లో వర్షించే కారుణ్యం, ఆపదలో నేనున్నాననే ఆపన్న హస్తం, మంచితనానికి మానవత్వానికి నిలువెత్తు రూపం, జాలి దయ అనే మాటలకు సజీవ సాక్ష్యం శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి. కష్టాల సుడిగుండాల్లో కొట్టుకుపోయే నిరుపేదల బతుకుల్లో వెలుగులు నింపాలనే సమున్నత లక్ష్యం. ప్రతి కుటుంబంలోనూ సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు వెల్లి విరియాలనే శుభ సంకల్పం. రాజానగరం ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి సతీమణి బత్తుల వెంకటలక్ష్మి గారి మనస్తత్వం. ఈ లక్షణాలే ఆమెను ప్రజాక్షేత్రంలో నిత్యం పరిశ్రమించేలా చేస్తున్నాయి. ప్రజా నాయకుడు, అభివృద్ధి ప్రదాత, సంక్షేమ సారథి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి వెన్నంటి నిలిచిన అపర అన్నపూర్ణాదేవి శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారి ఆలోచనలు నిత్యం ప్రజల పక్షం. జనం కోసం స్వచ్ఛమైన రాజకీయం చేస్తున్న భర్త బలరాముడి అడుగు జాడలే తన పతి ధర్మంగా ఆచరిస్తున్న మహా ఇల్లాలు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సాగుతున్న ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆశయ సాధనలో ఆ పరమశివుడి శరీరంలో సగభాగమైన ఆ పార్వతీదేవిలా అండగా నిలుస్తున్న ఆదర్శ ఇల్లాలు ఆమె. రాజానగరం నియోజకవర్గం రాజకీయాల్లో జనసేన పార్టీ నాయకురాలిగా తనదైన ముద్ర వేసిన నాయకురాలు శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి. జనసేన పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా భర్త బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో జనం కోసం జనసేన మహాపాదయాత్ర చేశారు. ఇది కేవలం మచ్చుతునక మాత్రమే. ప్రతిరోజు ప్రజాక్షేత్రంలోనే ఉంటూ జనసేన పార్టీని బలమైన వేళ్లతో రాజానగరం నియోజకవర్గంలో బలమైన పునాదులు పడ్డాయంటే దానికి కారణం బత్తుల వెంకటలక్ష్మి గారి కృషే. Janasena party deputy CM Pawan Kalyan గారి ఆశయాలను వివరించిన అంకిత భావం కలిగిన మహిళా కార్యకర్త ఆమె. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి ఎన్నికల సమయంలో చేసిన ప్రచారం జనసేన పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించాయి. ఇక వేసవి కాలంలో మండే ఎండల్లో మలమలా మాడిపోయే వ్యవసాయ కార్మికులకు, ఉపాధి హామీ కార్మికులకు వేలాది మజ్జిగ ప్యాకెట్లను, మంచినీళ్ల ప్యాకెట్లను అందించిన దాతృత్వం ఆమెది. పలు ప్రమాదాల్లో గాయపడిన వారికి, అనారోగ్యాల బారిన పడిన వారికి నేనున్నానంటూ ఓదార్చిన నాయకురాలు బత్తుల వెంకటలక్ష్మి కేవలం పరామర్శలకే పరిమితం కాలేదు. ఆమె మంచితనం, ఆర్థిక సాయాలతో ఆయా కుటుంబాలకు అండగా నిలిచి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటామని కొండంత ధైర్యాన్ని పంచారు. చితికిన బతుకుల్లో చల్లని చిరుజల్లులు కురిపించారు.
2024 ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు ఓ సాధారణ గృహిణి. కానీ జనసేన పార్టీలో చేరిన క్షణంలోనే ఆమె తన రాజకీయ ప్రస్థానాన్ని చరిత్రలో నిలిచిపోయేలా లిఖించారు. సుమారు 2 సంవత్సరాల పాటు నిరంతరం ప్రజలే దేవుళ్ళుగా, తన ఆత్మ బంధువులుగా భావించి వారి కష్టాలను, బాధలను పంచుకున్నారు. చేతికి ఎముక లేదన్నట్లుగా ఆర్థిక సాయాలతో ఆపన్నహస్తం అందించారు. తన భర్త శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా బత్తుల వెంకటలక్ష్మి గారు ప్రజలను మర్చిపోలేదు. వారి కష్టాలను, బాధలను స్వయంగా తెలుసుకునేందుకు మరింత చొరవ చూపిస్తున్నారు. భర్త ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి దిశానిర్దేశంలో ప్రజలకు మంచి చేయటానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. మంచితనం, మానవత్వం తన రెండు కళ్ళుగా, నిరుపేదల అభ్యున్నతి, ప్రజా సంక్షేమం లక్ష్యాలుగా రాజానగరం ఎమ్మెల్యే శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి వెన్నంటే ఉండి నడిపిస్తున్న చల్లని చూపుల తల్లి శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని.